నిజంగానే భారతదేశం సిరుల సింగార భూమి అని ఎందుకు అంటారో మీ కథనం విన్నాక అర్థమవుతోంది. తరతరాలుగా ఈ నేల ఎన్నో రహస్యాలను తన గర్భంలో దాచుకుంది. రాజులు యుద్ధాల్లో గెలిచిన సంపదలు, దండయాత్రల భయంతో భూమిలో పాతిపెట్టిన నిధులు, దైవశక్తితో ముడిపడిన అదృశ్య ఖజానాలు, ఇవన్నీ వెలుగులోకి వస్తే భారత్ ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశంగా మారడం ఖాయం. కానీ అసలు ప్రశ్న, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఎవరు దాచారు? ఎందుకు ఇప్పటికీ బయటపడలేదు? ఈ రోజు మనం అలాంటి పది శతాబ్దాల నాటి ఒళ్ళు గగుర్పొడిచే రహస్య ఖజానాల గురించి తెలుసుకుందాం. పద్మనాభస్వామి ఆలయం నుంచి ఆలంపూర్ నవాబుల నిధుల దాకా. రండి, ఈ అద్భుతమైన ప్రయాణం మొదలు పెడదాం. నలందా విశ్వవిద్యాలయం ఖజానా, బీహార్, జ్ఞాన సంపదతో కలిసిన నిధులు. బీహార్లోని నలందా విశ్వవిద్యాలయం ఒకప్పుడు ప్రపంచ విద్యా కేంద్రంగా వెలుగొందింది. గుప్తుల కాలంలో స్థాపించబడిన ఈ బౌద్ధ విద్యాపీఠం ప్రపంచం నలుమూలల నుండి విద్యార్థులను ఆకర్షించింది. నలందా గ్రంథాలయం మానవ చరిత్రలోనే అత్యంత గొప్ప వాటిలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. నాలుగు అంతస్తుల ఎత్తులో వేలాది అమూల్య గ్రంథాలతో విరాజిల్లింది. కాని పన్నెండో శతాబ్దంలో ఇస్లామిక్ దండయాత్రదారుడైన బక్తియార్ ఖిల్జీ నలందాను ధ్వంసం చేసి లక్షలాది గ్రంథాలను తగలబెట్టాడు. అయితే కొన్ని చారిత్రక కథనాల ప్రకారం ఆ సమయంలో కొన్ని విలువైన గ్రంథాలు, బంగారు విగ్రహాలు, అపురూపమైన వస్తువులను భూమిలో భద్రపరిచారని చెబుతారు. నలందా పరిసరాల్లో జరిపిన భూగర్భ తవ్వకాల్లో కొన్ని పురాతన నగలు, విగ్రహాలు బయటపడ్డాయి. కాని అసలైన ఖజానా ఇంకా వెలుగులోకి రాలేదు. ఈ ఖజానా బయటపడితే అది భారతదేశపు గొప్ప జ్ఞాన సంపదను, వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే చారిత్రక సాక్ష్యంగా నిలుస్తుంది. నిజాం ఖజానా, హైదరాబాద్, అత్యంత ధనవంతుల అదృశ్య నిధులు. ఒకప్పుడు హైదరాబాద్ నగరం నిజాం పాలనలో ప్రపంచంలోని అత్యంత ధనవంతమైన నగరాల్లో ఒకటిగా వెలుగొందింది. నిజాం రాజవంశం అపారమైన సంపదను కూడగట్టింది. ముఖ్యంగా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా చరిత్రలో నిలిచాడు. ఈ కుటుంబానికి చెందిన ఆభరణాలు, వజ్రాలు, బంగారు వస్తువులు వేల కోట్ల విలువైనవిగా అంచనా వేయబడ్డాయి. వీటిలో కొన్ని ప్రభుత్వ భద్రతలో ఉన్నప్పటికీ అనేక భాగాలు ఇప్పటికీ రహస్యంగా దాచబడ్డాయని ప్రగాఢ నమ్మకం ఉంది. నిజాంల అంతర్గత భవనాల్లోని గదుల్లో, బంకర్లలో ఈ ఖజానా దాగి ఉండొచ్చని భావిస్తున్నారు. ఈ నిధులు పూర్తిగా వెలుగులోకి వస్తే అది భారతదేశ ఆర్థిక శక్తిని గణనీయంగా పెంచగలదని అంచనా. కనోజ్ ఖజానా, ఉత్తరప్రదేశ్, గుప్తుల స్వర్ణయుగ సంపద. ఉత్తరప్రదేశ్లోని కనోజ్ భారత చరిత్రలో గుప్తుల, హర్షవర్ధనుల కాలంలో ఒక శక్తివంతమైన రాజధానిగా విరాజిల్లింది. అనేక రాజవంశాలు ఇక్కడ పరిపాలించడం వల్ల అపారమైన సంపద కూడగట్టబడిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఖజానా ప్రధానంగా గుప్త రాజుల కాలంలో బంగారు ఆభరణాలు, నాణేలు, పురాతన ధాతువుల రూపంలో దాచబడిందని నమ్ముతారు. స్థానిక కథనాల ప్రకారం ఈ నిధులు మట్టి గుహల్లో లేదా నదీ తీరాల్లో దాగి ఉండొచ్చని చెబుతారు. ఇప్పటికీ అక్కడి పురావస్తు ప్రదేశాల్లో అపరిచితమైన నిర్మాణాలు కనిపిస్తాయి.
పురావస్తు శాస్త్రవేత్తలు అప్పుడప్పుడు తవ్వకాలు చేపట్టి కొన్ని పురాతన వస్తువులను బయటకు తీసినప్పటికీ అసలైన ఖజానా మాత్రం ఇంకా వెలుగులోకి రాలేదు. ఈ ఖజానా బయటపడితే అది కేవలం ఆర్థికంగానే కాదు, చారిత్రకంగా కూడా భారతదేశానికి గొప్ప కీర్తిని తీసుకురావచ్చు. తంజావూరు ఖజానా, తమిళనాడు, చోళుల కళా సంపద. తమిళనాడులోని ప్రముఖ చారిత్రక ప్రాంతమైన తంజావూరు ఒకప్పుడు చోళ రాజవంశానికి రాజధాని. శతాబ్దాల పాటు కళలు, సాహిత్యం, శిల్పకళకు కేంద్రంగా విరాజిల్లింది. ముఖ్యంగా చోళుల కాలంలో తంజావూరు అపారమైన సంపదతో నిండినదని చరిత్ర చెబుతుంది. చోళ మహారాజులు తమ విజయ యాత్రల నుండి తెచ్చిన బంగారు ఆభరణాలు, వజ్రాలు, విలువైన విగ్రహాలు, నాణేలను తంజావూరులోని కోటలలో లేదా భద్రగదుల్లో భద్రపరిచినట్లు ఆధారాలు సూచిస్తున్నాయి. కొన్ని పురావస్తు శాస్త్రవేత్తల ప్రకారం ఈ ఖజానా బృహదీశ్వర ఆలయం సమీపంలోని పాత భవనాల్లో దాగి ఉండొచ్చని అభిప్రాయాలు ఉన్నాయి. తంజావూరు పరిసరాల్లో ఇప్పటికీ కొన్ని రహస్య గదులు, గుహలు ఉన్నాయని చెబుతారు. స్థానికుల కథల ప్రకారం విదేశీ దండయాత్రల భయంతో చోళులు కొన్ని సంపదలను భూగర్భంలో దాచారు. అయితే ఇప్పటివరకు ఈ ఖజానా అధికారికంగా వెలుగులోకి రాలేదు. ఈ ఖజానా బయటపడితే అది కేవలం ఆర్థిక విలువకే కాదు, భారతదేశపు కళా వారసత్వానికి, చోళుల గొప్పదనానికి ప్రతీకగా నిలుస్తుంది. శ్రీరంగపట్నం ఖజానా, కర్ణాటక, టిప్పు సుల్తాన్ రహస్య సంపద. కర్ణాటకలోని మాండ్యా జిల్లా పరిధిలో ఉన్న శ్రీరంగపట్నం ఒక చారిత్రక నగరం. ఇది టిప్పు సుల్తాన్ పాలనలో ముఖ్యమైన కేంద్రంగా మారింది. ఆయన సైనిక విజయాలు, ధైర్య సాహసాలు భారత చరిత్రలో ప్రత్యేక స్థానం పొందాయి. టిప్పు సుల్తాన్ తన పాలనలో భారీ ఖజానాను, బంగారు ఆభరణాలను, విదేశీ ఆస్తులను కూడగట్టినట్లు చరిత్రలో నమోదు ఉంది. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో బ్రిటిష్ బలగాలు శ్రీరంగపట్నంపై దాడి చేసి టిప్పును చంపిన తర్వాత ఆయన ఖజానాలోని కొన్ని వస్తువులను బ్రిటిష్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే స్థానిక కథనాల ప్రకారం టిప్పు తన మరణానికి ముందు తన విలువైన ఖజానాను కోట లోపల గుహల్లో లేదా భూగర్భ గదుల్లో దాచినట్లు నమ్మకం ఉంది. ఈ కోట పరిసరాల్లో ఇంకా అనేక గదులు, పురాతన మార్గాలు మూసివేయబడి ఉన్నాయని పరిశోధకులు చెబుతున్నారు. కొంతమంది చరిత్రకారులు టిప్పు సుల్తాన్ ఖజానాలో అరుదైన ఆయుధాలు, వజ్రాలు, విదేశీ బంగారు నాణేలు ఉన్నాయని విశ్వసిస్తున్నారు. ఈ ఖజానా వెలుగులోకి వస్తే అది కేవలం ఆర్థికంగానే కాదు, టిప్పు సుల్తాన్ పాలనలోని సాంకేతిక విజ్ఞానానికి, విదేశీ సంబంధాలకు కూడా ఆధారంగా నిలుస్తుంది. ఇప్పటికీ ఇది భారతదేశంలోని ముఖ్యమైన రహస్య ఖజానాల్లో ఒకటిగా పరిగణించబడుతోంది. బాబర్ ఖజానా, ఉత్తరాఖండ్, మొఘల్ సామ్రాజ్య బీజాల నిధి. మొఘలుల వ్యవస్థాపకుడు బాబర్ పదిహేను వందల ఇరవై ఆరులో పానిపట్ యుద్ధంలో ఇబ్రహీం లోడిని ఓడించి ఢిల్లీపై అధికారాన్ని స్థాపించాడు. బాబర్ ఒక వినయపూర్వక పాలకుడిగానే కాకుండా తన తండ్రి తరం నుండి వచ్చిన ఖజానాలకు అధిపతిగా కూడా పరిగణించబడతాడు. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం బాబర్ తనతో తెచ్చిన ఆస్తులలో కొన్ని భాగాలను హిమాలయ ప్రాంతాల్లో దాచినట్లు అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాఖండ్లోని కొమౌన్, గఢ్వాల్ ప్రాంతాల్లో ఉన్న కొన్ని పాత కోటలు, గుహలు, ఆలయ సమీపాల్లో ఈ ఖజానా దాగి ఉండొచ్చని స్థానికులు భావిస్తున్నారు.
ఈ ఖజానాలో బంగారు నాణేలు, విలువైన ఆభరణాలు, మధ్య ఆసియా దేశాల నుండి తెచ్చిన విలువైన వస్తువులు ఉండే అవకాశం ఉంది. కొంతమంది చరిత్ర పరిశోధకులు బాబర్ తన యుద్ధ విజయాల సందర్భంగా స్వాధీనం చేసుకున్న విలువైన వస్తువులను సురక్షితంగా దాచాలని భావించి హిమాలయ ప్రాంతంలోని సురక్షిత గుహలను ఆశ్రయించాడని అభిప్రాయపడుతున్నారు. ఉత్తరాఖండ్లోని కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ బాబర్ ఖజానా గురించి పురాతన కథలు ప్రచలితంలో ఉన్నాయి. ఇది భారతదేశ చరిత్రలో ఒక రహస్యమైన ఖజానాగా నిలిచిపోయింది. దీనిని వెలికి తీయగలిగితే అది చారిత్రక, ఆర్థిక పరంగా ఎంతో విలువైనదిగా మారుతుంది. బింబిసార ఖజానా, బీహార్, మగధ సామ్రాజ్యపు DaginaSampada. మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించిన గొప్ప రాజుల్లో ఒకడైన బింబిసారుడు గౌతమ బుద్ధుని సమకాలీనుడు. బౌద్ధ ధర్మానికి గొప్ప ప్రోత్సాహకుడిగా ప్రసిద్ధి చెందాడు. రాజగృహం, ఇప్పటి రాజగిర్, ఆయన రాజధానిగా ఉండేది. చరిత్ర ప్రకారం బింబిసారుడు తన పాలనలో అపారమైన సంపదను కూడగట్టాడు. పురాతన గ్రంథాల ప్రకారం బింబిసారుడు కొన్ని విలువైన ఖజానాలను రహస్య గుహల్లో, భూగర్భ గదుల్లో దాచాడని చెబుతారు. ముఖ్యంగా రాజగిర్ పర్వతాల మధ్య ఉన్న సొరంగ గుహలు, వంపు వంకరల మార్గాలు, రహస్య మార్గాలు ఇప్పటికీ పరిశోధకులకు ఆకర్షణగా నిలిచాయి. ఆయన పాలనలో బంగారు ఆభరణాలు, పురాతన నాణేలు, మాణిక్యాలు, విలువైన రత్నాలు ముఖ్యంగా ఉండేవని చరిత్రకారులు పేర్కొంటున్నారు. ఈ ఖజానా జాడ ఇప్పటికీ వెలుగులోకి రాలేదని, అది బయటపడితే భారత చరిత్రకు కొత్త దిశను చూపుతుందనే నమ్మకం ఉంది. బింబిసార ఖజానా గురించి స్థానికుల నడుమ పురాణాలు, వంశపారంపర్య కథలు ఇప్పటికీ చెప్పబడుతున్నాయి. ఈ కథల ఆధారంగా కొన్ని పురావస్తు శాస్త్రవేత్తలు శోధనలకు పాల్పడినప్పటికీ ఖచ్చితమైన ఆధారాలు అందుబాటులోకి రాలేదు. ఈ ఖజానా బయటపడితే అది కేవలం ఆర్థికంగా కాదు, బౌద్ధ ధర్మం, మగధ సామ్రాజ్యపు గొప్పతనాన్ని ప్రపంచానికి వెల్లడించే విలువైన చరిత్రగా నిలుస్తుంది. జైపూర్ రాజవంశ ఖజానా, రాజస్థాన్, రాజపుత్ రాజుల రత్న సింహాసనం. భారతదేశంలోని అత్యంత పురాతన మరియు శక్తివంతమైన రాజవంశాలలో ఒకటైన జైపూర్ రాజవంశం అంబర్ మరియు జైపూర్ నగరాలను పాలించింది. చారిత్రకంగా అపారమైన సంపదను కూడగట్టింది. వారు యుద్ధాల సమయంలో గెలుచుకున్న విలువైన వస్తువులు, ఇతర రాజ్యాలతో ఏర్పరచుకున్న బంధాలతో వచ్చిన కానుకలు, బంగారు ఆభరణాలు అన్నీ కలిసి జైపూర్ ఖజానాని అత్యంత విలువైనదిగా మార్చాయి. చారిత్రకంగా జైపూర్ మహారాజులు తమ సంపదను చిత్తూరు కోట, నహర్గఢ్ కోట మరియు సిటీ ప్యాలెస్ వంటి స్థలాల్లో దాచినట్లు భావించబడుతుంది. కొన్ని ప్రత్యేక గదులు, రహస్య మార్గాలు ఇప్పటికీ ప్రజలకు అనుమతి లేని ప్రాంతాలుగా ఉన్నాయి. అక్కడ ఖజానా దాగి ఉందన్న నమ్మకం కొనసాగుతోంది. కొన్ని చారిత్రక నివేదికల ప్రకారం జైపూర్ ఖజానాలో విలువైన రత్నాలు, అరుదైన వజ్రాలు, మాణిక్యాలు మరియు యూరోపియన్ వస్తువులు ఉండేవని తెలుస్తుంది. ఈ ఖజానా పూర్తిగా వెలుగులోకి రాకపోయినా దాని వాస్తవం మీద ఎన్నో కథలు, గాసిప్లు ప్రసిద్ధిలో ఉన్నాయి. ఈ ఖజానా వెలుగులోకి వస్తే అది కేవలం ఆర్థిక దృష్టితో మాత్రమే కాక రాజపుత్రుల సంస్కృతి, సంపద, కళా వారసత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. జైపూర్ రాజవంశ ఖజానా ఇప్పటికీ భారత రహస్య సంపదల చరిత్రలో ఒక ప్రధాన అధ్యాయంగా కొనసాగుతోంది. ఆలంపూర్ నవాబుల ఖజానా, తుంగభద్ర తీరంలో దాగిన నిధి. తెలంగాణలోని మెహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ఆలంపూర్ ఒక చారిత్రక గ్రామం. ఇది పవిత్రమైన తుంగభద్ర నది తీరాన ఉన్నది కాక పురాతన ఆలయాలతో, చారిత్రక ప్రాముఖ్యతతో ప్రసిద్ధి. అయితే కొన్ని కథల ప్రకారం ఆలంపూర్ ప్రాంతంలో ఒకప్పుడు నవాబుల పాలన కూడా జరిగింది. వారు తమ సంపదను భద్రంగా దాచడానికి ఈ ప్రాంతంలోని ఆలయ గుహలను, రహస్య మార్గాలను ఉపయోగించినట్లు భావించబడుతోంది. ప్రాంతీయ గాథల ప్రకారం ఒక నవాబు తన పాలన చివరి రోజుల్లో ఓ భారీ ఖజానాని ఆలంపూర్ పరిసరాల పాత గుహల్లో దాచాడని నమ్మకం. అందులో బంగారు ఆభరణాలు, వజ్రాలు, పచ్చరత్నాలు ఉన్నట్లు చెబుతారు. కొన్ని చోట్ల ఈ గుహలు ఇప్పటికీ కనిపిస్తూనే ఉన్నాయి. కానీ వాటిని అన్వేషించడానికి సరైన అనుమతులు, సాంకేతిక సహకారం లేకపోవడంతో శోధనలు పూర్తిగా జరగలేదు. పురావస్తు శాఖ కొన్నిసార్లు పరిశోధనలకు పూనుకున్నప్పటికీ ఖజానా జాడ కనుగొనలేదు. అయినా స్థానికులు ఇప్పటికీ ఈ నవాబు ఖజానా గురించి కథలు చెబుతుంటారు. పల్లె వృద్ధుల మాటల్లో ఈ కథలు తరతరాలుగా సజీవంగా కొనసాగుతున్నాయి. ఈ ఖజానా వెలుగులోకి వస్తే అది తెలంగాణ చరిత్రలో ఓ సంచలన ఘట్టంగా నిలిచే అవకాశం ఉంది. ఇది కేవలం ఆర్థికంగా మాత్రమే కాక చారిత్రకంగా కూడా తెలుగు భూభాగానికి గొప్ప పేరు తీసుకురాగలదని నిపుణుల అభిప్రాయం. పద్మనాభస్వామి ఆలయం ఖజానా, కేరళ, అంతులేని దైవ సంపద. కేరళ రాష్ట్రంలోని త్రివేండ్రంలో ఉన్న పద్మనాభస్వామి ఆలయం విశిష్టమైన హిందూ దేవాలయం. విష్ణు భగవానుని అవతారమైన పద్మనాభునికి అంకితం చేయబడిన ఈ ఆలయం అత్యంత ధనవంతమైన దేవాలయంగా ప్రపంచంలో ప్రసిద్ధి పొందింది. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆలయంలోని కొన్ని భద్రగదులను, వాల్ట్స్ తెరిచినప్పుడు వేల కోట్ల రూపాయల విలువైన బంగారు నగలు, వజ్రాలు బయటపడ్డాయి. ఆలయంలో మొత్తం ఆరు గదులు ఉన్నాయి. వాటిని ఏ నుండి ఎఫ్ వరకు గుర్తించారు. వాటిలో A, C, D, E, F vaults తెరిచారు. అయితే వాల్ట్ బి అనే గది మాత్రం ఇప్పటికీ తెరవబడలేదు. ఇది అత్యంత రహస్యమైన గదిగా భావించబడుతుంది. పురాణాల ప్రకారం వాల్ట్ బిలో దేవతా శక్తులు ఉన్నాయని, దాన్ని తెరిస్తే విపత్తులు సంభవించవచ్చన్న భయం ఉంది. వాల్ట్ బి తలుపులపై నాగబంధ శిల్పం ఉండటం, ఆయా లిపుల్లో రహస్య సంకేతాలు ఉండటం దీనికి మరింత రహస్యాన్ని ఇస్తుంది. అందుకే దీనిని ఇప్పటివరకు ఎవ్వరూ తెరవలేదు. వాల్ట్ బిలో ఎంత ఖజానా దాగి ఉందో ఎవరికీ తెలియదు. కానీ అది వెలుగులోకి వస్తే భారతదేశ ఆర్థిక శక్తిని మేలుకొలుపుతుందనే నమ్మకం ఉంది. ఈ ఆలయాన్ని ట్రావన్కోర్ రాజవంశం నిర్వహిస్తోంది. వారు ఈ సంపదను భగవంతునికి అంకితమైందని భావనతో సంరక్షిస్తున్నారు. పద్మనాభస్వామి ఖజానా ఇప్పటికీ భారతదేశపు అత్యంత గోప్యమైన రహస్యాల్లో ఒకటిగా నిలిచిపోయింది. ఈ కథనాలు వింటుంటే భారతదేశం ఎంత అద్భుతమైన చరిత్రను, సంపదను తనలో దాచుకుందో అర్థమవుతోంది కదూ. ఈ రహస్యాలు ఎప్పుడు బయటపడతాయో, అవి మన దేశానికి ఎలాంటి కొత్త అధ్యాయాన్ని లిఖిస్తాయో చూడాలి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. భవిష్యత్తులో మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.